శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివః. భగవద్భక్తులందరికీ స్వప్రేయ నమస్కారాలు. ఈరోజు మన దేవాలయంలో భస్మార్చన కార్యక్రమాన్ని అద్వితీయంగా నిర్వహించాలనేటువంటి సంకల్పం తీసుకున్నాం. ఈ సంకల్పం ఎక్కడిది అంటే, మన తెలంగాణ ప్రాంతంలోని నిజామాబాద్లో ప్రణవ్ శర్మ అనేటువంటి ఒక బ్రాహ్మడు, ఆయన కోటి భస్మార్చన కార్యక్రమాన్ని సంకల్పంగా తీసుకొని తెలంగాణ ప్రాంతం అంతా కూడా తిరుగుతూ ప్రతి దేవాలయంలో కూడా ఈ భస్మార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టాము. సుమారుగా నూట యాభై మంది మాతృమూర్తులు ఈ కార్యక్రమంలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా అనుమానం ఏమిటి అంటే, శివుడికి అర్చన చేస్తే కార్తీక మాసంలో చేయాలి కదా, మార్గశిర మాసంలో ఎందుకు చేస్తున్నారు? ఇది చాలా రోజుల కిందట జరిగినటువంటి సంకల్పం. ఆ సంకల్పంలో భాగంగా నడుస్తూ వస్తుంది. మధ్యలో మార్గశిర మాసం కూడా, ఈ ధనుర్మాసం కూడా వచ్చింది. అందుకే ముందే చెప్పాను, శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. శివకేశవులకు భేదం లేదు. శివుడికి భస్మార్చన చేయడం వల్ల అత్యంత ఐశ్వర్యం కలుగుతుంది అనేటువంటి శివపురాణంలో చెప్తుంది. ఆ కారణంగా ఈరోజు మన దేవాలయంలో మాతృమూర్తులందరితో కలిపి ఈ యొక్క శివ సహస్రనామాలతోటి భస్మార్చన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి అంటే, తెలంగాణ ప్రాంతమే కాదు, సమస్త భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ఎటువంటి శత్రు బాధలు ఉండకూడదు, రోగ బాధలు ఉండకూడదు, దరిద్రం అనేది ఉండకూడదు, పంటలు సకాలంలో మంచి వర్షాలు పడాలి, సకాలంలో పంటలు పండాలి, అది కూడా అధికంగా వృద్ధి రావాలి, రైతులు బాగుపడాలి, సమస్త లోకమంతా కూడా బాగుపడాలనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క సంకల్పం. ఇక్కడ మళ్ళీ ఒక విషయం చెప్తాను మీకు. సనాతన భారతదేశంలో ప్రజలందరూ కూడా బాగుండాలి, నా దేశమంతా బాగుండాలి అని కోరుకునేటువంటి ఒక గొప్పనైనటువంటి సంస్కృతి హిందూ సంస్కృతి. అది అందరూ గుర్తుంచుకోవాలి. ప్రతి దేవాలయంలో కూడా అర్చకుడు లేదా ప్రతి గ్రామంలో ఉన్నట్టు పురోహితుడైనా సరే ప్రాతకాలంలో పూజ చేసుకోగానే నా ఇంటి పక్క కూడా బాగుండాలి, నా ఇంటి కూడా బాగుండాలి, లేకపోతే నా పార్ట్నర్షిప్ బాగుండాలి కోరుకోడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, అందరూ సుఖంగా ఉండాలి, అందరూ మంగళప్రదంగా ఉండాలి అనేటువంటి కోరుకునేటువంటి సత్సనాతనమైనటువంటి ధర్మము హిందూ ధర్మం. ఆ ధర్మంలో భాగంగా ఈరోజు భస్మార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది దాదాపుగా కోటి భస్మార్చన కార్యక్రమంలో సగము అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయింది. ఇంకా మిగతా కార్యక్రమం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు వారు. అన్నీ కూడా వారే సొంతంగా అక్కడ ప్రణవ్ శర్మ గారు వారి ఖర్చులతో సొంతంగా పూజా ద్రవ్యాలను కూడా భక్తులకు సమకూర్చి ఇక్కడ ఎక్కడ ఎవరు కూడా ఎటువంటి డొనేషన్ లేకుండా పూజా సామగ్రితో కూడా వారే సమకూర్చి వారే స్వయంగా వచ్చి కార్యక్రమాన్ని వారే నిర్వహిస్తూ ఉన్నారు. వారికి మనమందరం కూడా మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని సాధ్యమైనంత వరకు కార్యక్రమంలో పాల్గొనండి, కార్యక్రమాన్ని వీక్షించండి, కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ఈ కోటి భస్మార్చన కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగే విధంగా భక్తులందరూ కూడా సహకరించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.